ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణం సిపిఎం కార్యాలయం నందు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అంగన్వాడీల అక్రమ అరెస్టుకు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటు ఉపాధ్యక్షుడు షేక్ జహాంగీర్ బాషా, సిపిఐ పార్టీ బద్వేల్ పట్టణ కార్యదర్శి పెద్దలపల్లి బాలు, సిపిఎం పార్టీ బద్వేల్ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పఠాన్ చాందు బాషా, కాంగ్రెస్ పార్టీ బద్వేల్ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ సయ్యద్ బాషాలు మాట్లాడుతూ రాష్ట్రం వ్యాప్తంగా అంగన్వాడీలు తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించి కనీస వేతనాలు ఇవ్వాలని నలభై రెండు రోజులుగా శాంతియుత పద్ధతిలో సమ్మె చేపట్టారు. అప్పటికీ పరిష్కారం చేయకపోతే అన్ని జిల్లాలలో నిరవధిక రిలే నిరాహార దీక్షలు చేపడతారు. విజయవాడలో ఆరు రోజులుగా ఆమరణ నిరాహార దీక్షలు చేపట్టారు. నిన్న వారికి సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పిలుపునిచ్చి చలో విజయవాడకు బయలుదేరుతున్న అంగన్వాడీ నాయకత్వాన్ని, కార్యకర్తలను అక్రమంగా అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు పోలీస్ స్టేషన్లో పెట్టడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. తమ గోడు విన్నవించుకోవడానికి వస్తున్న నాయకత్వాన్ని అత్యంత దుర్మార్గంగా అక్రమంగా అరెస్ట్ చేయడం దారుణమని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యుడు గీలకరాజు, ఆటో యూనియన్ కార్యదర్శి ఇరదిగిన్ల రమణయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షేక్ సత్తర్ పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
అంగన్వాడీలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు రోజులు అనేక విధాల రూపంలో అనేక రూపాలలో నిరసన వ్యక్తం చేసినప్పటికీ మీరు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అయితే ఇవాళ వాళ్ళు చలో విజయవాడ కార్యక్రమం ఇచ్చి మీ మీ యొక్క ప్యాలెస్కి వచ్చి మీకు గుర్తు చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నటువంటి నేపథ్యంలో మహిళలు అనేటువంటి వివక్ష జ్ఞానం కూడా మీకు లేకుండా ఎక్కడ పడితే అక్కడ రాత్రిపూట అరెస్టు చేశారు, నిర్బంధించారు, కేసులు పెట్టించారు. ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయ్యా, మీరు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో మాట తప్పును మడమ తిప్పనని చెప్పి మీరు చెప్పే ఉన్నారు. చెప్పారు, మడమ తిప్పారు, ఉద్యోగులకు అన్యాయం చేశారు, కార్మికులకు అన్యాయం చేశారు. మీరు చెప్పినటువంటి మాట కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేస్తామని చెప్పారు. మరి మీరు ఇచ్చినటువంటి మా హామీల్లో ఏ ఒక్క హామీని మీరు నెరవేర్చారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఇవాళ అంగన్వాడీల వేతనాలు పెంచమని చెప్పి అడుగుతా ఉంటే ఇవాళ సాధ్యం కాదని చెప్తా ఉన్నావు. సాధ్యం కానటువంటి హామీలు నువ్వు పేద జనానికి ఇచ్చావు, పేద ఉద్యోగులకు ఇచ్చావు, పేద ప్రజలకు ఇచ్చావు. కాబట్టి ఇవాళ సాధ్యం కాదని చెప్పి చేతులు ఎత్తేయడం ఎంతవరకు సబబు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే కేవలం నువ్వు ఉంటే, నీ పరిపాలన ఉంటే కేవలం రెండు మూడు నెలల్లోనే నీవు అధికారంలో ఉంటావు. కాబట్టి ఏదైతే నువ్వు నిరంకుశ పరిపాలన కొనసాగిస్తున్నావో నీకు బుద్ధి చెప్పేటువంటి రోజు దగ్గరలోనే ఉంది. అందుకనే ఇవాళ అంగన్వాడీలు అంగన్వాడీల మీద పెట్టినటువంటి ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలి. వాళ్ళకు కనీసం నువ్వు ఇచ్చిన హామీ అమలు చేయకపోయినా సుప్రీంకోర్టు చెప్పినటువంటి విధానాన్ని పద్దెనిమిది వేల వేతనాన్ని ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నలభై రెండు రోజులుగా న్యాయమైన సమస్యలు పరిష్కరించి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఎండకు, గాలికి, వానకు కూర్చొని నిరాదీక్షలు కూర్చొని మా న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నియంతగై అంగన్వాడీలు ఎస్మా చట్టం ద్వారా తొలగించి వాళ్ళను కడుపు కొట్టాలని చూస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను, మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పావు. అయితే నలభై రెండు రోజులుగా నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ కనీసం గౌరవ వేతనం పెంచకుండా, కనీస వేతనం పెంచకుండా వాళ్ళపైన ఇంత దుర్మార్గం చేయడం కరెక్ట్ కాదు. అయితే అంగన్వాడీలు కొద్ది సమయం ఇచ్చి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మాకు మేము కొద్ది సమయం ఇస్తున్నాం, మేము కోటి సంతకాలు చేసి అప్పుడైనా మేము కోటి సంతకాలు చేస్తాం, కోటి సంతకాలు అయిపోయిన తర్వాత మీరు జీతాలు పెంచుకుంటే చలో విజయవాడ పిలుపునిస్తామని చెప్పి గతంలో చెప్పారు. అందు భాగంగా నిరం చలో విజయవాడ వెళ్తే మహిళలని చూడకుండా పోలీసులు అలాగే అలాగే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం మహిళలను అంగన్వాడీలను నిర్దాక్షిణ్యంగా ఈడ్చుకుని వెళ్ళి జైళ్ళలో పెట్టి మగ్గ పెడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆత్మ పరిశీలన చేసుకుని అంగన్వాడీలకు రావాల్సిన హక్కులు అలాగే కనీస వేతనమే అని చెప్పి ఈరోజు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టాము. రేపటి రోజు మీరు పరిష్కారం చేయకుంటే ఈ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులందరినీ కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను. చాన్ భాష, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో తుగ్లక్ పరిపాలన కొనసాగుతుందని చెప్పి ప్రతి ఒక్క కార్మికుని కర్షకుని తెలుసు. ఎందుకంటే నేను అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని చెప్పి ఈరోజు అంగన్వాడీ అక్క అక్క చెల్లెళ్లకు నలభై రెండు రోజుల నుంచి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తుంటే వాళ్ళ స్థితిగతులను పట్టించుకోకుండా, వాళ్ళ బాధలను పట్టించుకోకుండా, వాళ్ళకేదో వేతనాలు పెంచుతామని చెప్పి ఆ రోజు ఆయన అధికారంలోకి రావడం కోసం కల్లిబుల్లి మాటలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం అయితేనే కూడా ఏ ఒక్క కార్మికులు కానీ కర్షకుడు కానీ న్యాయం చేయకపోగా ఈరోజు మొన్న మున్సిపాలిటీ కార్మికులు వాళ్ళు స్ట్రైక్ చేసిండ్రు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టిండ్రు, వాళ్ళు కూడా న్యాయం చేయలేకపోతున్నారు. ఈరోజు మన అంగన్వాడీలు పాపం మహిళలు ఎంత ఇబ్బంది పడి వాళ్ళు వచ్చి దీక్షలు చేసుకుంటూ వాళ్ళు నానా అవసరం పడతా అంటే ఈయన మీటింగ్లలో నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి అక్క చెల్లెమ్మలకు ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి ఏం చేసినావయ్యా మహానుభావులు మా జగన్మోహన్ రెడ్డి గారు? అంగన్వాడీ టీచర్లకు మీరు ఆదుకోండి అయ్యా, మీరు నేను ఒకటే చెప్తున్నా అంగన్వాడీ టీచర్లకు, ఆ గతంలో కూడా మీకు న్యాయం చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు కూడా ఒకటే గ్రహించండి, రేపు రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం. మీకు న్యాయం చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీనే.